నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, gopichand బర్త్డే సందర్భంగా ఒక గ్లిమ్స్ వదిలారు. సో ఎలా అనిపించింది అన్న అది?
అన్న, gopichand అన్న ఎంతో హార్డ్ వర్క్ యాక్టర్ అన్న. మన ఇండస్ట్రీలో తెలిసిందే. నిజం చెప్తున్నా, ఏ క్యారెక్టర్ ఇచ్చినా అట్లా యాప్ట్ అయ్యే క్యారెక్టర్ యాక్టర్ ఎవరంటే మన gopichand అన్నే గుర్తొస్తుంది. కరెక్ట్ సినిమా పడతలేదో లేకపోతే అన్నది టైం బాగాలేదో తెలియదు కానీ ఈ 33వ సినిమాని ఒక చిన్న గ్లిమ్స్ వదిలిందన్న. ఈ సినిమాలో వారియర్ కనిపిస్తున్నాడు. గతంలో చూసుకుంటే సాహసంలో కూడా మనం అట్లాంటివి చూసినాం కాబట్టి ఖచ్చితంగా రాడు దింపుతాడు అన్న, పక్కా చెప్తున్నా కదా.
ఓకే.
ఈ ఫిలిం ప్రభాస్ అన్న ఫ్యాన్స్, gopichand అన్న ఫ్యాన్స్ ఇంకా ఉంటారు కదా, అంటే మన టిఎఫ్ఐ కట్టు బానిసలు, వాళ్ళందరూ ఫ్యాన్స్ ఈ సినిమాని భుజస్కంధాల పైన మోసి సినిమాని హిట్ చేసే బాధ్యత మనదన్న ఖచ్చితంగా అన్న.
అంటే స్టోరీ కూడా ఇతిహాసం బ్యాక్ డ్రాప్ లా కనిపిస్తుంది అంటారు. సో అలా ఉంటే బాగుంటారు, సెట్ అవుతా అంటావా gopichand?
ఖచ్చితంగా సెట్ అవుతుంది అన్న. ఎందుకంటే పర్సనాలిటీ మామూలు పర్సనాలిటీ కాదు మన gopichand అన్నది. మన gopichand అన్నది మామూలు పర్సనాలిటీ కాదు. కట్అవుట్ మన ప్రభాస్ అన్న, అంటే మన ప్రభాస్ అన్న ఫ్రెండ్ ఎట్లుంటాడో అట్లే కట్అవుట్ మెయింటైన్ చేస్తాడు కాబట్టి సినిమా మంచిగా, అంటే స్క్రిప్ట్ మంచిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో రేంజ్కి వెళ్ళిపోతుంది అన్న సినిమా.
అన్న, gopichand హీరో కన్నా కూడా విలన్ గా ఉంటే బాగుంటుంది అని చాలా మంది కామెంట్ పెడతారు. నిజంగా తన విలన్ కంబ్యాక్ ఇస్తే బాగుంటుంది అంటారా అన్న?
చూసుకుంటే గతంలో చూసుకుంటే కూడా విలన్ గా ఎన్నో సినిమాలు హిట్ కొట్టించుకున్నాడు కదా అన్న. అదేం లేదు అంటే అదే చెప్తున్నాను కదా, మన టిఎఫ్ఐలో ఏ క్యారెక్టర్ అయినా సరే యాప్ట్ అయ్యే యాక్టర్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం మన gopichand అన్ననే. నువ్వు విలన్ గా కానీ హీరో కానీ ఎట్లయినా సక్సెస్ అవుతాడు. ఆ టాలెంట్ ఉంది, ఆ టెక్నిక్ ఉంది అన్నతో. ఏమంటే కరెక్ట్ స్క్రిప్ట్ సెలెక్షన్ మన అన్నకి కరెక్ట్గా పడతలేదు కానీ పడితే మాత్రం వాంచిపోతుంది సినిమా. అదన్న.
సో ఏం చెప్పదలుచుకున్నా అన్న బర్త్డే
అన్న ఒకటే ఒకటన్న, అన్న ఎన్నో రేలు బాగా బతకాల, మంచి అంటే మంచి వ్యక్తి, వ్యక్తిత్వం కూడా మంచిది. ఒకరి దగ్గర పోడు, ఒక కాంట్రవర్సీ కూడా లేకుండా ఆయన పని ఆయన ఇట్లా మన ప్రభాస్ అని ఎట్లా చేసుకుంటాడో ఆయన పని ఆయన gopichand అన్న కూడా అట్లా చేసుకున్నాడు కాబట్టి విష్ హ్యాపీ బర్త్డే gopichand అన్న. 33వ సినిమా ఏదైతే ఇప్పుడు గ్లిమ్స్ వదిలిందో ఆ సినిమా మాత్రం కొత్త ర్యాంప్ చేసి పడేయాలి అంతే అన్న.
ఓకే అన్న, thank you అన్న.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV. Subscribe LGT.